నమస్కారం, 6TVకి స్వాగతం. నేను సహనా. ఇక వార్తల్లో ముఖ్యాంశాలు చూసుకున్నట్లయితే, టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ పై వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. కాపులు ఒక పక్క రాజాధికారం కోసం పోరాడుతుంటే కాపుల్ని పక్క పార్టీకి తాకెట్టు పెట్టే ప్రయత్నంలో పవన్ ఉన్నాడని ఆయన వ్యాఖ్యానించారు. కాపు రిజర్వేషన్ కోసం కిట్లపూడిలో పోరాటం చేసినప్పుడు పోలీసులతో కొట్టించి ఇబ్బందులు పెట్టిన నన్ను ఒక్కసారైనా పలకరించారా అంటూ చంద్రబాబును ప్రశ్నించారు. రాజకీయాలకు పవన్ పనికి రాడని సినిమాలు చేసుకోవాలంటూ ఎద్దేవా చేశారు. 20 సీట్ల కోసం పార్టీని తాకట్టు పెట్టిన ఘనత పవన్ కళ్యాణ్ది అంటూ ముద్రగడ విమర్శించారు.
గారు 2014లో నుండి నోర్లు ఎండిపోయాయి, అర్జెంటుగా అధికారం కావాలి, అధికారం దాహం తీర్చుకోవడం కోసం మేనిఫెస్టోలోను ప్రతి సభలోనూ కాపులు దళితులు పోగొట్టుకున్న రిజర్వేషన్ని పునరుద్ధరిస్తాను, ఇస్తాను అని చెప్పి చెప్పి మోసగించితే నన్ను రాజకీయంగా అడ్డుకోవడం కొరకు నన్ను మా పెద్దలు అడగాలి అడగాలని చెప్పి రోడ్డు మీద లాగారన్నయ్యా. వారిచ్చిన హామీని అడిగితే కోపం వచ్చి చేయరాని పరాభవం, చేయరాని అవమానాలు చేశారన్నయ్యా. వారు కష్టం కొద్దీ చేశారు, నేనేమి వారి అధికారం.